రప్పా రప్పా నరుకుతాం, అడ్డం వస్తే తొక్కుతాం, పాతాళంలోకి తొక్కుతాం. ఇటువంటి భాష అంతా గత 10 ఏళ్ల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండే ఇట్లాంటి భాష, ఇట్లాంటి ప్రవర్తన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలలో కానీ, అటు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో జగన్ కార్యకర్తలలో కానీ గిదో ధోరణి ఉండే. ఎవడన్నా వస్తే తొక్కుతాం, పండబెట్టి తొక్కుతాం, నరుకుతాం, ఇవి గిదే భాష ఉండే వాళ్ళ దగ్గర. ఇంకా కూడా ఆ భాషను సమర్థించుకుంటుండు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నిన్న అంతా ట్రోల్ అయింది. చాలామంది మీడియా ప్రతినిధులు, సీనియర్ జర్నలిస్టులు కూడా చాలామంది అన్నారు, అసలు ఏంది ఈ భాష కరెక్ట్ కాదు కదా, రప్ప రప్ప నరుకుతామని ఏంది, వీళ్ళు పోయిన సందర్భం ఏంది, ఆ నరుకుతామని పోస్టర్ పెట్టేంది, గాయంత కంట్రోల్ ఉండాలి కదా, ఇట్లా విపరీత ధోరణి వల్లనే కదా ఓడిపోయిందని చెప్పేసి చాలా కామెంట్లు చేసారు. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి డైరెక్ట్ ఓపెన్గా దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తుండు. సో ఇదే రౌడీజమే చేస్తాం, ఇదే రాజకీయం చేస్తాం అంటుండు. రప్పా రప్పా నరుకుతానంటే మంచిదే కదా ఆట. చూసిరా, టీడీపీ నుంచి మారి మన అభిమానస్తుడయ్యాడు, టీడీపీ వాళ్ళ తల నరుకుతానంటున్నాడు. పుష్ప సినిమా డైలాగ్ చెప్పినా కూడా తప్పేనా? మనం ఏ ప్రపంచంలో ఉన్నాం స్వామి? నరకుడు భాషకు వైసీపీ అధినేత జగన్ సమర్థన అట. ఏమంటుండు, మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళని రప్పా రప్పా ఏం జాతరమ్మా ఇది, ఆ గంగమ్మ జాతరలో ఏంటమ్మా ఇది, పొట్టేలు తల నరికినట్టు రప్పా రప్పా నరుకుతానన్నాడు, మంచిదే కదా అని వైసీపీ అధ్యక్షుడు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేసినట్ట ఈ విషయానికి. ఇంకా వామ్మో, ఇంకేం చేసిండు, గురువారం ఆయన ఏపీలోని తాడేపల్లి నివాస ప్రాంగణంలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఎప్పట్లాగే ఎంపిక చేసుకున్న మీడియా ప్రతినిధులతో సుదీర్ఘంగా మాట్లాడారు. తన సత్తెనపల్లి పర్యటనలో వైసీపీ కార్యకర్త ఒకరు 2029లో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో పొట్టేలు తల నరికినట్లుగా రప్పా రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని అని ప్లకార్డులు ప్రదర్శించడంపై ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పినట్ట తప్పేముంది అని చెప్పేసి. ఓ అభిమాని కంట్రోల్లో పెట్టుకోవాలి ఎవరైనా కానీ, ఏ పార్టీ నాయకులకైనా, అది తెలుగు రాష్ట్రాలు ఏవైనా సరే, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ఈ విపరీత ధోరణిలో పోకుండా కార్యకర్తలు కంట్రోల్లో పెట్టుకోవాలి, జర బుద్ధి ఉండాలి. నాయకులే దిక్కులేని భాష, చిల్లర భాష మాట్లాడిన తర్వాత కార్యకర్తలు మాట్లాడరు. ఇక ఈ చిల్లర భాషలు పోవాలి, అట్లా మాట్లాడటానికి మళ్ళీ ఓట్లేదు ప్రజలు కూడా. దాంట్లో ఒక రూల్ తీసుకురావాలి రాజ్యాంగంలో, భాష మితిమీరి భాష మాట్లాడితే ఎవరైనా ప్రజాప్రతినిధులు వాళ్ళని సస్పెండ్ చేసి పడేస్తాం, వాళ్ళని అనర్హత వేటు వేసి పడేస్తామని అదొక రూల్ పెట్టాలి ఖచ్చితంగా. అప్పుడు చెప్పినట్టు ఇంటారు కొడుకులు. సో మొత్తంగా రపరప నరుకుతా అంటే మంచిదే అంటుండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో వాళ్ళ నరకుడు ఫ్యామిలీ అనేది గట్ల.